Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమికి ఇస్తున్న ట్రీట్మెంట్ కంప్లీట్ అవుతుంది. గగన్ డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడుగుతారు. She's all right now. Paper weight అనేది కింద వరకు వెళ్లకుండా గొంతు మధ్యలోనే ఇరుక్కోవడంతో మేము దాన్ని ఈజీగా బయటకు తీసాం. ఇప్పుడు తనకి కాస్త మత్తుగా ఉంటుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తనకి స్పృహ వస్తుంది. మీరు అప్పుడు తనతో మాట్లాడచ్చు అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. గగన్ భూమి దగ్గరికి వస్తారు. భూమి నిద్రపోతూ ఉంటే భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు గగన్. ఎందుకు ఎందుకని భూమి, నాకు నీపై ఇంత ప్రేముంది, కానీ నువ్వు నాపై ప్రేమ లేదని శరత్చంద్ర ముందే చెప్పి నా పరువు తీశావు. నాపై ప్రేమ లేదని అందరి ముందు బహిర్గతం చేశావు. కానీ మళ్ళీ నా వెంటే పడుతున్నావు, నాతోనే ఉంటున్నావు, నాతో కొడుతున్నావు, తిడుతున్నావు, నాతో నేను ఎన్ని తిట్టినా నన్ను భరిస్తున్నావు. అసలు ఎందుకు భూమి, ఎందుకు ఇదంతా చేస్తున్నావు? నీకు నాపై ప్రేమ లేనప్పుడు నువ్వు నాతోనే ఎందుకుంటున్నావు భూమి? ఇంకా నాకు దగ్గరగా ఉంటూ నీ ప్రేమని ఎందుకు నేను మర్చిపోలేకుండా చేస్తున్నావని పాపం మనసులో అనుకుంటూ భూమి వైపే చూస్తూ ఉంటారు గగన్. భూమికి స్పృహ వస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి గగన్ వైపు చూస్తూ ఉంటుంది. భూమి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు గగన్. మీరున్నారు కదా, ఇప్పుడు నాకు బానే ఉందండి అని అంటుంది భూమి. భూమి, అసలు నీకేమైపోతుందోనని నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని అంటారు గగన్. నాకు అదే అర్థం కావట్లేదండి, ఏమీ కానీ నాకు ఏదో అవుతుందని మీరు ఎందుకు ఇంతలా కంగారు పడాలి? అంటే మీరు నన్ను ఇప్పటికీ ఇప్పటికీ ప్రేమిస్తున్నారా అని అడుగుతుంది భూమి. ఇంకా గగన్ భూమి అలా ఓపెన్గా అడిగేసరికి పాపం ఏం చెప్పాలో ఇంకా లేకుండా, నేను నిన్ను ప్రేమించడం కాదు భూమి, నువ్వు నువ్వు నా ప్రాణం భూమి అని అంటారు. ఒక్కసారిగా భూమి ఇంకా షాక్ అయిపోయి చాలా ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉంటుంది. కానీ నువ్వు నన్ను ప్రేమించట్లేదు కదా భూమి, నేనంటే నీకు ఇష్టం లేదు కదా అని అంటారు గగన్. లేదండి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. ఇంకా అలా గగన్ అయితే భూమి వైపు చూస్తూ ఉండిపోతారు. భూమి, నువ్వు చెప్పేది నిజమా? నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా అని అడుగుతారు గగన్. అవునండి, ప్రేమ కాదు ప్రాణం. మీరంటే నాకు ప్రాణం. మీరు లేకుండా ఒక్క నిమిషం కూడా నేను ఉండలేను.
మీరే నా ప్రాణం, మీరే నా ప్రపంచం అని చెప్తుంది భూమి. మరి ఎందుకు భూమి, ఎందుకు ఆ రోజు నీకు నేనంటే ఇష్టం లేదని చెప్పావు అని అడుగుతారు గగన్. ఆ విషయం మాత్రం నన్ను అడగద్దండి అని ఇంకా గగన్తో చెప్తుంది భూమి. ఇంకా గగన్ అలా చేతులు ఇచ్చేసరికి భూమి గగన్ని వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఇంకిద్దరు అలా చాలా హ్యాపీగా భూమి తన లవ్ని యాక్సెప్ట్ చేసిందని చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు గగన్. ఇంకా గగన్ భూమితో, భూమి ఇంకా మన ఇద్దరిని ఎవరు ఎవరు వేరు చేయలేరు అని ఇంకా అలా ఇంకా భూమిని హక్ చేసుకుంటారు గగన్. భూమి కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఏమండి, మీరు మీరు నాకొక మాట ఇవ్వాలి. మీరు మా నాన్న ఒప్పుకుంటేనే నన్ను పెళ్లి చేసుకోవాలి అని అంటుంది భూమి. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. ఏమంటున్నావు భూమి అని అంటారు. అవును, నేను చెప్పేది నిజం. మా నాన్న ఒప్పుకుంటేనే, మా నాన్న సమక్షంలోనే మీరు నా మెళ్ళో తాళి కట్టాలి. ఎలాంటి నిజం మీకు తెలిసినా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మీరు ఈ మాటపై నిలబడతారా అండి అని అడుగుతుంది భూమి. ఇంకా గగన్ ఆలోచనలో పడతారు. ఏంటండి, ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది భూమి. మీ నాన్నని, నాన్న కాని నాన్నని ఎలా ఒప్పించాలా అని ఆలోచిస్తున్నాను. సరే భూమి, మాటిస్తున్నాను, నిన్ను నేను ఖచ్చితంగా శరత్చంద్ర ముందే పెళ్లి చేసుకుంటాను, సరేనా అని గగన్ భూమికి మాటిస్తారు. భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. డాక్టర్ అప్పుడే ఇంకా క్యాబిన్లోకి వచ్చి, ఏమ్మా ఇప్పుడు నీ హెల్త్ ఎలా ఉంది? చూడమ్మా, ఇంకొకసారి ఏదైనా తినేటప్పుడు చూసుకొని తిను, మళ్ళీ మళ్ళీ ఇలాంటి సిచ్యువేషన్ రాకుండా చేసుకో. ఇకపై తన్ని డిశ్చార్జ్ చేసేయచ్చు, సరేనా? Okay, all the best for your future అని చెప్పి డాక్టర్ ఇంకా అలా డిశ్చార్జ్ చేసేయమని చెప్తారు. హ్యాపీగా ఆఫీస్కి బయలుదేరుతుంది భూమి. భూమి తన క్యాబిన్కి వెళ్ళి ఇంకా ఫోన్ రింగ్ అవ్వడం చూస్తూ ఉంటుంది. అమ్మో, నాన్న ఎన్నిసార్లు కాల్ చేశారో, ఇప్పుడు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. ఏముంది, ఫోన్ చేసి నిజం చెప్పు అని అడుగుతారు. ఇంకా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది భూమి. హలో నాన్న అని అంటుంది. భూమి, ఏంటమ్మా నీకు నేను వన్ అవర్ నుండి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను, అయినా నువ్వు కాల్ లిఫ్ట్ చేయటం లేదు, ఏమైంది, ఎక్కడున్నావమ్మా భూమి అని అడుగుతారు శరత్చంద్ర. ఆ చిన్న వర్క్లో ఉన్నాను నాన్న, అందుకే కాల్ లిఫ్ట్ చేయలేకపోయాను, సారీ నాన్న అని అంటుంది భూమి. చూడమ్మా భూమి, నీతో నేను చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నువ్వు ఇంటికి వస్తావా అని అడుగుతారు శరత్చంద్ర. ఇప్పుడే బయలుదేరుతున్నాను నాన్న అని కాల్ కట్ చేస్తుంది భూమి. ఇది ఇలా ఉండగా నక్షత్ర చాలా చిరాగ్గా ఇంటికి వస్తుంది. నక్షత్రం చూస్తూ ఏంటమ్మాయి ఇలా ఉన్నావేంటి అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని, నేను అసలే చాలా చిరాకులో ఉన్నాను, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అంటుంది నక్షత్ర. అపూర్వ కూడా అలా హాల్లోకి వస్తుంది. ఏంటమ్మాయి నువ్వు కూడా చిరాగ్గా ఉన్నావు అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని నన్ను ఇరిటేట్ చేయొద్దు అని అంటుంది అపూర్వ. ఓహో, తల్లి కూతురు ఇద్దరు ఒకే మాట అంటున్నారు, ఇంతకీ మీ ఇద్దరికీ ఏమైంది అని అడుగుతుంది గోరింటాకు పిన్ని. పిన్ని, ఇవాళ నాకు రెండు విషయాలు జరిగాయి. ఒకటి, ఆ శారదని గగన్తో పెళ్లికి ఒప్పుకోమంటే ఒప్పుకోలేదు. కానీ భూమి ఆ గగన్ గాడి దగ్గరే పియ్యేగా పనిచేస్తుందని మాత్రం నేను తెలుసుకున్నాను అని అంటుంది అపూర్వ. ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది, ఆ భూమి గగన్ దగ్గర పియ్యేగా వర్క్ చేస్తుందా అని అంటుంది నక్షత్ర. అవును, ఆ విషయాన్ని మీ డాడీతో ఇంతకు ముందే చెప్పా. ఇవాళ దాన్ని మీ డాడీ ఇంటి నుండి బయటికి గెంటేయడం ఖాయం బేబీ అని అంటుంది Apoorva. Wow, super mummy, super news చెప్పావు, రాని దాని సంగతి నేను చెప్తా అని చెప్పి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు ఎదురు చూస్తూ ఉంటారనమాట భూమి కోసం నక్షత్ర, అపూర్వ, గోరింటాకు పిన్ని. ఇది ఇలా ఉండగా భూమిని గగన్ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు. ఏవండి నేను వెళ్ళొస్తాను అని అంటుంది. నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను భూమి, జాగ్రత్తగా వెళ్ళు, గుర్తుంది కదా మీ నాన్నకి ఏం చెప్పాలో అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు గగన్. భూమి చాలా హ్యాపీగా ఇంటికి రీచ్ అవుతుంది. హాల్లోనే కూర్చుంటారు శరత్చంద్ర. భూమి శరత్చంద్రన్ చూస్తూ ఉంటుంది. నాన్న, ఏంటి నాన్న ఇక్కడ కూర్చున్నారు, నాతో ఏదో మాట్లాడాలన్నారు అని అంటుంది భూమి. చూడమ్మా భూమి, ఇవాళ అపూర్వ నాకొక విషయాన్ని చెప్పింది. నువ్వు ఆ గగన్ గాడి ఆఫీస్లో పిఏగా పనిచేస్తున్నావని, డ్యాన్స్ క్లాసుకి వెళ్తున్నానని అబద్ధం చెప్పావని భూమి చెప్ అపూర్వ చెప్పింది. ఇది నిజమో అబద్ధమో నాకు అర్థం కావటం లేదు. నేను అపూర్వ మాటల్ని ఏ విషయంలో అయినా గుడ్డిగా నమ్ముతాను, ఒక్క నీ విషయంలో తప్ప. ఎందుకంటే నీ గురించి నాకు తెలుసమ్మా, ఈ నాన్నను నువ్వు మోసం చేయవని నాకు తెలుసు. అందుకే నేను నిన్నే డైరెక్ట్గా అడుగుతున్నాను. చెప్పు భూమి, నువ్వు అపూర్వ చెప్పినట్లే నిజంగా ఆ గగన్ గాడి దగ్గర పని చేస్తున్నావా అని అడుగుతారు శరత్చంద్ర. ఒక్కసారిగా భూమి కోపంగా అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది. అపూర్వ, దొరికావే, ఇప్పుడు ఏం చెప్తావో చూస్తాను కదా, చెప్పవే, మీ నాన్నకి చెప్పు అని చాలా చూస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా అపూర్వ వెంటనే భూమి, <laughs> ఏంటన్నా మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? అపూర్వ మమ్మీ ఇంత పెద్ద జోక్ వేస్తే నవ్వకుండా నిజమా నన్ను అడుగుతున్నారేంటి నాన్న అని అంటుంది భూమి. ఒక్కసారిగా ప్లేట్ తిప్పేసేసరికి షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటమ్మా భూమి నువ్వేమంటున్నావు అని అడుగుతారు. అయ్యో నాన్న, ఇవాళ నేను కాల్ లిఫ్ట్ చేయలేదని మీరు అడిగారు గుర్తుందా? ఇదిగోండి ఒకసారి ఇటు చూడండి, ఈ ఫోటోగ్రాఫ్స్ చూడండి. ఇవాళ కళల సభ ఏర్పాటు చేశారు, వాటిలో నేను పర్ఫామ్ కూడా చేశాను. ఒకసారి ఫొటోస్ చూడండి నాన్న అని చెప్పి ఇంకా ఫొటోస్ చూపిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఫోటో చూసి షాక్ అయిపోతుంది అపూర్వ. బావా ఇది అబద్ధం చెప్తుంది బావా అని అంటుంది. నా డాడీ, అవును డాడీ, ఇదిగో ఇది అబద్ధం చెప్తుంది, దీన్ని నేను బావా ఆఫీస్లో చూశాను అని అంటారు. ఏంటి నువ్వా గగన్ గడ్ ఆఫీస్లో చూసావా? ఎలా చూసావు? నువ్వక్కడికి ఎప్పుడు వెళ్ళావు అని అడుగుతారు శరత్చంద్ర. ఒక్కసారిగా అడ్డంగా బుక్ అయిపోతుంది నక్షత్ర. నాకు తెలిసే నువ్వు ఇలా అంటావని, అందుకే ఇలా సెట్ చేశా అని మనసులో అనుకుంటుంది భూమి. అవును నక్షత్ర, నన్ను నువ్వు గగన్ గారు ఆఫీస్లో ఎప్పుడు చూసావు? అయినా గగన్ గారు ఆఫీస్కి నువ్వెందుకు వెళ్ళావు అని అడుగుతుంది భూమి. అదేంటమ్మాయి క్యారేజ్ తీసుకొని వెళ్ళింది కదా అని అంటుంది గోరింటాకు పిన్ని. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటి ఆ గగన్ గాడికి నువ్వు భోజనం తీసుకుని వెళ్ళావా నక్షత్ర అని గట్టిగా అరుస్తారు శరత్చంద్ర. పిన్ని అని భుజంపై గట్టిగా కొడుతుంది అపూర్వ. అయ్యో అమ్మాయి అని అంటుంది గోరింటాకు పిన్ని. ఏంటి పిన్ని జోకులు ఎప్పుడు వేయాలో నీకు తెలీదా? బావా మన నక్షత్ర ఎందుకు వెళ్తుంది? చచ్చి చచ్చి నక్షత్ర అసలు ఎప్పుడు వెళ్ళలేదు అని కవర్ చేసేస్తుంది అపూర్వ. చూడు నాన్న, వీళ్ళు నన్ను ఇరికించడానికి ఎన్నో పథకాలు వేస్తున్నారు. ఇంతకు ముందు కూడా తెలుసు కదా ఏం జరిగిందో. ఒకసారి అపూర్వ పిన్ని శోభమ్మలాగా ఆత్మ పూనినట్టు నటించింది. తర్వాత కాఫీలో విషం కలవకపోయినా కలిసిందని చెప్పి నన్ను ఇంటి నుండి బయటికి గెంటేయాలనుకుంది. ఇప్పుడేమో నేను గగన్ గారి దగ్గర పనిచేస్తున్నానని లేనిపోని మాటలు చెప్పి మిమ్మల్ని నమ్మించాలని చూస్తుంది. అపూర్వ గారు, మీకు నిజంగా నాపై ఎంత కోపం ఉంటే ఎందుకండి నేనే బయటికి వెళ్ళిపోతాను, కానీ నిందపడి వెళ్ళిపోను. నేను నిజంగా గగన్ గారి ఆఫీస్లో పనిచేస్తున్నానని ప్రూఫ్ ఏంటండి అని అడుగుతుంది భూమి.
అమ్మాయి, ఇది మిమ్మల్ని బాగా ప్లేట్ తిప్పి ఇరికిచ్చేసింది, మీరేమని చెప్తారో చెప్పండి అని అంటారు. ప్రూఫ్ అంటే అది అని ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ. మమ్మీ నేను దాన్ని చూశాను కదా అని అంటుంది. ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పావనుకో ఇంక నువ్వు అయిపోతావు, సైలెంట్గా ఉండు అని అంటుంది అపూర్వ. అది అది నిజం. చూసారా నాన్న, ఇప్పటికైనా మీకు అర్థమైందా అని అంటుంది భూమి. అర్థమైందమ్మా, వీళ్ళు నిన్ను ఇంటిలో నుండి బయటికి పంపించాలని బాగా ప్లాన్ చేస్తున్నారని అర్థమైంది. చూడపూర్వ, నక్షత్ర, ఇంకొకసారి మీరు భూమి గురించి ఏదైనా నాకు తప్పుగా చెప్తే బయటికి వెళ్ళేది భూమి కాదు, మీరిద్దరు. నేను తన మన అనే భేదం చూడను నా వాళ్ళ విషయంలో. నా చేత్తో బయటికి వెళ్ళిపోవాలంటేనే భూమిపై ఇంకొకసారి నిందలు వేయండి, జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారనమాట శరత్చంద్ర. భూమి అపూర్వ దగ్గరికి వచ్చి, అయ్యో ఏంటి మమ్మీ నీ ఫేస్ అలా మాడిపోయిందేంటి, తెలివితేటలు నీకు మాత్రమే ఉంటాయనుకుంటున్నావా? నాకు ఉంటాయి. అబద్ధాలు నువ్వు మాత్రమే చెప్పాలనుకుంటావా? నేను కూడా చెప్తాను, కానీ నువ్వు నీ స్వార్థం కోసం చెప్తావు. నేను ఎప్పటికైనా నాన్నకి నిజం చెప్పి ఈ ఆస్తిని కాపాడడానికి, మా అమ్మ చెప్పిన ఆశయాల్ని నెరవేర్చడానికి చేస్తాను. ఎంత కాకపోతే నన్ను ఇరికిద్దామని చూసావు కదా, ఇప్పుడు చూడు నా గురించి ఇంకెప్పుడు నీకు తెలిసినా నాన్నకి నిజం చెప్పలేవు, ఈ నక్షత్రాన్ని గగన్ గారి ఆఫీస్కి పంపలేవు. ఇప్పుడు ఇప్పుడు మీకు అసలైన సినిమా మొదలవుతుంది అని చెప్పి అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారు కోపంగా భూమి వైపు నక్షత్ర అండ్ అపూర్వ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.